Tollywood star heroine Trisha Telugu, తమిళ భాషలో నటించి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంది. ఎన్నో చిత్రాల్లో నటించి తన నటనతో అందరి హృదయాలు కొల్లగొట్టింది. కొద్ది కాలం పాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చిన ఆమె ఇటీవల పొన్నియిన్ సెల్వన్ చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు వరుస చిత్రాల్లో ఆఫర్లు అందుకుంటూ దూసుకెళ్తుంది. తొందరలో చిరంజీవి విశ్వంభర మూవీతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇన్నేళ్లు అయినా పెళ్లి చేసుకోకుండా వరుస హిట్స్ అందుకుంటూ ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేస్తుంది త్రిష. తాజా ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ అమ్మడు అనేక విషయాలు తెలిపింది. నేను అనేక మందితో డేటింగ్ చేశాను. రిలేషన్షిప్ కూడా పెట్టుకున్నాను. కానీ ఇప్పటి వరకు ఏదీ వర్కౌట్ కాలేదు. రకరకాల మనస్తత్వాలు ఉన్న వ్యక్తులతో జీవితం ఎప్పుడూ ఆనందంగా ఉండదు. పెళ్లి అంటే ఒక బాధ్యత, అది నా వల్ల కాదు అనే అనుమానం కూడా ఓ దశలో వచ్చింది. కానీ ఇప్పుడున్న వయసులో ఖచ్చితంగా నన్ను నేను ఎక్కువగా ప్రేమించుకుంటున్నాను. సెల్ఫ్ లవ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకరి కోసం జీవించడం కంటే మన కోసం మనం జీవించినప్పుడే జీవితానికి ఓ అర్థం ఉంటుంది అంటూ త్రిష చెప్పుకొచ్చింది. ఈ త్రిష చెప్పిన మాటలు విని ఫ్యాన్స్ ఆశ్చర్యపోతూ ఆమె పెళ్లి చేసుకోకుండా ఒంటరిగానే ఉండిపోతుందా అని పలువురు అనుమానాలు వ్యక్తం చేయడం ఆశ్చర్యంగా అనిపించింది.